హాయ్ ఫ్రెండ్స్, చికెన్ మంచూరియా ఎలా చేయాలో ఒకసారి చేసి చూపిస్తాను నేను. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట, అందరూ చేసినట్టు ఉండదండి. నేను ముందు ఏం చేస్తానంటే బాగా చికెన్ కడిగి పెట్టుకొని దానిలో ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాలు, జీలకర్ర పొడి, పసుపు, కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకోవాలండి. ఒక నిమ్మకాయ హాఫ్ ముక్క దాన్ని పిండుకోవాలి, కొంచెం స్మెల్ రాదనమాట. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిపి దీంట్లో వాటర్ ఇంకినంత వరకు స్టవ్ పైన పెట్టాలండి. అందరూ ఏంటంటే ఇందులోనే అన్నీ కలిపేసి పకోడీలాగా వేస్తారు, కానీ నేను అలా చేయనండి. ఫస్ట్ ఇవి ఇందులో నీళ్ళన్నీ ఇంకిపోయినంత వరకు మంచిగా ఉడకనిస్తానన్నమాట. వాటర్ పోయకంట అందులో వాటరే ఇంకినట్టుగా మనకి ఇందులో వాటర్లోనే కుక్ అయిపోతుందండి చికెను. ఎందుకంటే అలా వేస్తే ఒక్కొక్కసారి లోపల వైట్గా కనిపిస్తుంది, గరం మసాలా కూడా పట్టదనమాట. ఇలా చేసుకొని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది చికెను మంచూరియా. ఇలా వాటర్ ఇంకిపోయినంత వరకు దీన్ని బాగా స్టవ్ పైన పెట్టుకోవాలన్నమాట. ముక్క గట్టి పడుతుంది అనమాట, చాలా టేస్ట్ ఉంటుంది ముక్క. అప్పుడు చికెన్ తినడం ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి ఇలాగా. ఇది వాటర్ ఇంకిపోయింది బాగా. ఇప్పుడు దీనిలో మనం కార్న్ఫ్లవర్ ఒక కప్పు, మైదా ఒక కప్పు వేసుకోవాలండి. అంటే మైదా కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట, రెండు సమానంగా కాకుండా కొంచెం మైదా ఎక్కువ వేసుకుంటే మెత్తగా ఉంటుంది అనమాట. దీంట్లో తగినంత ఉప్పు, కారం కూడా అందులో వేసుకోవాలండి. మనం ఆల్రెడీ ఇందులో మసాలా వేసాం కాబట్టి ఈ పిండికి అది సరిపోతుంది. కారం స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువ కారం వేసుకోవచ్చండి, బాగుంటుంది అనమాట. మేము కొంచెం తక్కువ వేసాను. కొంచెం గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇవి బాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం వాటర్ వేసి దీన్ని బాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇదొక డిఫరెంట్గా ఉంటుంది అనమాట టేస్ట్. ఇలా కలిపిన తర్వాత దీన్ని ఆయిల్ ఆయిల్లో పకోడీలాగా వేసుకోవాలన్నమాట. ఇలా మరీ ఎక్కువ ఏగనవసరం లేదండి, ఆల్రెడీ లోపల చికెన్ అయి ఉడికిపోయింది కాబట్టి కొంచెం రెడ్డిష్గా వచ్చినంత వరకు లైట్ కలర్ మారుతుంది, మనం ఆఫ్ చేసేవచ్చు అనమాట. అందరూ ఏంటంటే అది చికెన్లో ఉడకబెట్టకుండా చికెన్లోనే పిండి అన్నీ కలిపేసి మసాలా చి గరం మసాలా వేసి తర్వాత ఏమో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అన్ని పిండిలు కూడా అందులోనే వేసి బాగా కలిపి పకోడీలు వేస్తారు. కానీ నేను ఈ టైప్లో చేస్తానండి, చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలాగా బాగా కొంచెం ఏగనిస్తే పిండి బాగా ఏగుతుంది. హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. దీనిలో కరివేపాకు వేస్తే మంచి స్మెల్ వస్తుందండి, చికెన్ మంచూరియాకి మంచి స్మెల్ వస్తుంది. ఇది మధ్యలో వేసి ఆయిల్లో వేపుతూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు అంటుకున్నట్టున్నా సరే మనం బయటికి తీసిన తర్వాత అవి విడిపోతాయండి ఏగే ఏగేటప్పుడు. ఏగిపోయి ఇప్పుడు ఇలా తీసేయాలన్నమాట. మరీ ఎక్కువగా ఏగితే ఏంటంటే గట్టిగా అయిపోతాయి అన్నమాట. ఇలాగ ఏగితే సరిపోతుందండి. మా ఇంట్లో ఏంటంటే ఇలాగా ఏగినవే తినేస్తారండి, చికెన్ మంచూరియా చేసినంత వరకు ఆగరు. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మళ్ళీ అలాగే వేసుకోవాలన్నమాట. ముద్ద ముద్దగా వేసేస్తే అంటుకుపోతాయి, ఇలా దూరం దూరంగా వేస్తే అంటుకోవన్నమాట. ఇలాగ వేయాలన్నమాట. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇలాగే మంచి మంచి వీడియోస్ పెడతాను, డిఫరెంట్గా ఉంటాయి, ఒకసారి చూడండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంటే అందరూ చేసినట్టు కాకుండా కొంచెం కొన్ని కొన్ని తేడా ఉంటాయండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
ఇవి చూసారు కదా, ఇలా ఉంటుంది అన్నమాట. విడిపోయి ఉన్నాయి చూసారు కదండి. తీసిన తర్వాత జస్ట్ రెండు అంటుకుని ఇలా విడదీస్తే విడిపోతాయి అన్నమాట అవన్నీని. అయిపోయి ఆల్రెడీ ఒక వాయి తినేసారండి ఇంట్లో వాళ్ళే, ఇంకొన్ని ఉన్నాయన్నమాట. దీన్ని చికెన్ మంచూరియా ఎలా చేస్తారో చేసి చూపిస్తాను నేను. ఈ కొన్ని వీడియో కోసం అని ఉంచాను, ఆల్రెడీ అవి కూడా అయిపోదును. ఎలా చేస్తానో ఒకసారి చూడండి, మంచూరియా ఎలా చేస్తానో. ఇప్పుడు ఆనియన్స్ కోసి పెట్టుకోవాలి, ఆనియన్స్ పచ్చిమిర్చి కోసి పెట్టుకోవాలండి. ఇందులోని మంచూరియాలో వేగిన పచ్చిమిర్చి చాలా టేస్ట్ ఉంటుంది అనమాట ఎక్కువ వేసుకుంటే. నేను కొన్నే వేసాను. ఆయిల్ ఆల్రెడీ ఇందులో తీసాం కాబట్టి ఉంటుంది కొంచెం, అందులోని కళాయిలోని ఇలా వేపేస్తే సరిపోతుంది. అవి ఆయిల్ ఎక్కువ పోయిన అవసరం లేదండి, ఇందులో ఉన్న ఆయిలే బయటకు వస్తుంది వేగినప్పుడే. టమాటా, ఇది రెడ్ చిల్లీ సాస్ అండి, రెడ్ చిల్లీ సాస్ వేసుకోవాలి అందులో. సోయా సాస్, టమాటా కచప్ అండి ఇది. ఇవి బాగా కొంచెం అటు ఇటు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులోనే చికెన్ వేపుకున్న చికెన్ ఇందులో వేసేసుకోవాలండి. దీన్ని ఒకసారి కలిపితే చికెన్ మంచూరియా అయిపోయినట్టేనండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారనమాట. చికెన్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి ఈ టైప్లో కూడా. మళ్ళీ దించే ముందు ఒకసారి కొంచెం కరివేపాకు వేసుకుంటే ఆ స్మెల్ కానీ ఆ టేస్ట్ కానీ వేరే ఉంటుంది అనమాట. చికెన్ మంచూరియా అయిపోయింది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. Thank you friends. ఇది బౌల్లోకి తీసి చూపిస్తాను చూడండి, ఇలా వస్తుంది అనమాట. Okay, bye friends.